నా పేరు వల్లభనేని మణికంఠ అండి, అగ్నికుల క్షత్రియ జాతీయ అధ్యక్షుడిని. అలాగే ఈరోజు మొన్న మన మీటింగ్ ఉద్దేశం రాజ్యాధికారం రావడానికి ఏం చేయాలి ఏం చేయాలన్నారు. అలాగే ఈ రోజు కూడా మనం బలపడటానికి ఎలా వెళ్ళాలని చెప్పి ఈరోజు అందరూ నిర్ణయించుకున్నారు. అలాగే దాని ముందు నాకు నాలుగు నిమిషాలు మాట్లాడ మాట్లాడాలని అనుకుంటున్నానండి. అలాగే మా కమ్యూనిటీ తరపు అయితే అగ్నికుల క్షత్రియులు తీరరేఖ పొడవు మన ఆంధ్రప్రదేశ్ లో చాలా పొడవు ఉంది. తీరరేఖ పొడవు అంతా మా అగ్నికుల క్షత్రియులే ఉన్నాం. అలాగే నది తీరం వెంబడి కూడా మేము చాలా మంది ఉన్నాం. కానీ ఇసుక ర్యాంపులు కానీ ఏదైనా వచ్చే ఏదైనా సంబంధించిన అన్ని విషయాల్లో కూడా అగ్రవర్ణాల వాళ్ళే తీసుకుంటున్నారు. కానీ మా కమ్యూనిటీ పరంగా ఇచ్చింది ఏం లేదు. అలాగే పోయినసారి వచ్చిన పోయినసారి వచ్చినా కూడా అటు అన్ని అన్ని వాళ్ళు లాగేసుకున్నారు. కానీ నెక్స్ట్ అలాగే మన మన దేశంలో ఉండే అగ్రవర్ణ అగ్రవర్ణాలు చాలా కులాలు ఉన్నాయి. దాంట్లో మెయిన్ రెండు కులాలు ఉన్నాయి. వాళ్ళు టెన్ పర్సెంట్ వరకు ఉన్నారు. కానీ వాళ్ళ ఆస్తుల ప్రకారం వస్తే వేల కోట్లు లక్షల కోట్లు ఉన్నాయి. అవి ఎలా వచ్చినాయంటే మన రాష్ట్రాన్ని దేశాన్ని వాళ్ళు దోచుకుని సంపాదించారు. అది మనం ముఖ్యంగా జనాల్లోకి మనం తీసుకెళ్ళాలి. కానీ అన్ని లక్షల కోట్లు ఉంటే వాళ్ళ దగ్గర ఉంటే మనం వాళ్ళని డామినేట్ చేసి మన రాజకీయాల్లో రావడం అనేది చాలా అసాధ్యం అది. ఎందుకంటే వాళ్ళని మనం సంతలో పశువులు కొన్నట్టు మనం మనం వాళ్ళు కొంటున్నారు. అలాగే మనం ముందరకు వెళ్దామన్నా సరే వెళ్దామన్నా సరే మనలో మనలో కూడా వాళ్ళు కొని, అలాగే మనం చాలా మనం మన బీసీలో కూడా చాలా అగ్రనాయకుల్ని మనం చాలా మంది చూసాం. వాళ్ళు కూడా వాళ్ళు కొనేసి మన మన డిమాండ్స్ కానీ అది కానీ ముందరకు వెళ్ళలేకుండా చేస్తున్నారు. అలాగే మన పార్టీలో రెండే రెండు పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలో కూడా కొన్ని అగ్రకులాల వరకు మన మన బీసీలోనే కొన్న కొంతమందికి రెండే రెండు కులాలకు ఇచ్చారు. కానీ వాళ్ళలో కూడా సెకండ్ క్యాడర్ ఎవరు పోవట్లా. ఇప్పుడు మా కమ్యూనిటీలో కూడా సెకండ్ క్యాడర్ అనేది ఎవరు ఎదగట్లే ఏ ఏ పార్టీలో కూడా. వాళ్ళలో ఒకటి ఇద్దరికి లేకపోతే ఇంకో ఇద్దరికి కానీ మిగతా మిగతా బీసీలకు కానీ మిగతా బీసీలో చాలా మంది ఒక్కొక్క కమ్యూనిటీలో ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఉన్నారు. కానీ వాళ్ళిద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళే ఉంటున్నారు. కానీ మిగతా వాళ్ళంతా ఎవరు ఎదిగే క్యాడర్ సెకండ్ క్యాడర్లో అయితే ఎవరు లేరు. ఇది కానీ దృష్టిలో పెట్టుకుని అలాగే మన మన బీసీలు ఎదగాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే గ్రామ స్థాయిలో మనం కమిటీ వేయాలండి. అలాగే అలాగే మన బీసీకి ఇబ్బంది ఉన్న చోట మనం అండగా అండగా నిలబడాలి. అదేవిధంగా మనం ఎలక్షన్ లో పోటీ చేసినప్పుడు చాలా మంది పోటీ చేస్తున్నారు ఎదురుకొచ్చి, కానీ వాళ్ళు డబ్బు ప్రలోభ పెట్టడం, లేకపోతే భయపెట్టడం, ఇంకా పెట్టడం విత్డ్రా చేసుకుంటున్నారు. అలా అయిన లేకుండా మనం ఎవరైతే మన బీసీలు అందరూ పోటీ చేస్తున్నారో వాళ్ళందరికీ మనందరం ఫుల్ సపోర్ట్ గా ఉండాలి. అలాగే బీసీ సంఘాలు అన్ని సంఘాలు కూడా ఒక్క తాటిపై నిలబడాలి. ఎలా అంటే ఇప్పుడు మనం పది బీసీ సంఘాలు ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక సంఘంలో ఒక్కొక్కరు ఒక పార్టీకి సపోర్ట్ ఇచ్చుకుంటున్నారు. అలా పార్టీకి సపోర్ట్ అవ్వకుండా అన్ని సంఘాలు ఒక తాటిపై నిలబడాలి. అయ్యే బాబు, నువ్వు బీసీ సంఘం పెడుతున్నావు, నువ్వు ఈ పార్టీకి ఎలా సపోర్ట్ ఇస్తావు? అలా అవ్వకుండా మనం బీసీ సంఘాలన్నీ ఒక తాటిపై నిలబడి ఒక పార్టీకి సపోర్ట్ అనేది లేకుండా అలాగే మనందరం నిలబడి నిలబడితే కానీ ఇవన్నీ సాధించలేం. ఇంకో విధంగా గుర్తుపెట్టుకోవాలంటే పోయినసారి వైసీపీ గవర్నమెంట్ పది పది ఎంపీ స్థానాలు ఇచ్చారన్నారు. పది ఎంపీ స్థానాలు వైసీపీ ఓడిపోలేదని మన బీసీ ఓడిపోయినట్టే. అలాగే మన బీసీ నిలబడిన చోట మన అందరూ కూడా పార్టీలు అనేది చూడకుండా మనం అందరం ఆ బీసీ నిలబడే చోట ప్రతి ఒక్కరు మనం గెలిపించుకోవాలంగా మనకు కష్టపడాలి. అలాగే మైనార్టీలని, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కలుపుకుని మనం నిలబడి మన అన్ని చోట్ల మనకి నిలబడితే నెక్స్ట్ టైం కూడా ఒక బీసీలు అందరూ ఒక తాటి నిలబడి కంపల్సరీగా మనం వాళ్ళకి ఇవ్వాలని చెప్పి అన్ని పార్టీలు గుర్తొస్తాయి అని ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే మనం లీగల్ సపోర్ట్ అనేది కంపల్సరీగా ఉండ ఉండాలన్నా లేక ఎందుకంటే మన మీద ఈ రాష్ట్ర స్థాయిలో మనం తిరుగుతా కనుక దేశాలం కూడా మన మీద అనేక కుట్రలు కుతంత్రాలు జరుగుతాయి. కంపల్సరీగా మనం లీగల్ సపోర్ట్ ఒక ఒక ఫైవ్ మెంబర్స్ దాకా తీసుకోవాలి. మా బ్రదర్ గారు హైకోర్టు అడ్వకేట్ అండి. ఆయన కూడా కృష్ణా జిల్లా ఎంపీగా పోటీ చేశారు పోయినసారి. ఇంకో మన మైలవరంలో కూడా ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆయన ఆయన స్ట్రాంగ్ గా నిలబడి అక్కడ ఎమ్మెల్యేగా అనర్హుడుగా ఎమ్మెల్యే గెలిచారు. కానీ ఆయన కూడా చాలా ఆ, కోర్టులో కేసెస్ కానీ రన్నింగ్ లో ఉంది. అలాంటి వాళ్ళు కూడా మనం ఇంకా తెలిసిన వాళ్ళు అన్ని అన్ని విధాలుగా మనం తీసుకుని అలాగే సపోర్ట్ వెళ్ళాలని కోరుతున్నాను. అలాగే.